మనం ప్రయత్నం చేద్దాం. కీర్తన గ్రంథము 64వ అధ్యాయము 4వ వచనం. ఏంటిది మానవుని యొక్క జీవితంలో ఉన్నటువంటి చేదు అంటే? కీర్తన గ్రంథము 64వ అధ్యాయము 4వ వచనము.
యథార్థవంతులను కొట్టవలెనని
యథార్థవంతులను కొట్టవలెనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధింతురు.
చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. వారు భయమేమియూ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు.
వారు భయమేమియూ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు. కాబట్టి మానవుని జీవితంలో ఉన్న మొట్టమొదటి చేదు ఏంటిదంటే వారి మాటలు, చేదు మాటలు.
మాట.
కాబట్టి అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే యథార్థవంతులను కొట్టవలెనని, యథార్థవంతులను కొట్టవలెనని వారు చాటైన స్థలాల్లో ఏం మాట్లాడతారు?
కొట్టవలెనని. చేదు మాటలు
చేదు మాటలు మాట్లాడతారు. అంటే చేదు మాటలు అంటే మనం అక్కడ చూస్తాం. ఏంటిది అంటే చేదు మాటలు అంటే వారి గురించినటువంటి చెడు మాటలు, లేదా లేని మాటలు, లేదా కల్పించి మాట్లాడేటటువంటి మాటలు. వారిని ఏ రీతిగానైనా దెబ్బ కొట్టాలి, లేదా వారిని ఏ రీతిగానైనా అవమానపరచాలి, వారిని ఏ రీతిగానైనా తలదించుకునేటట్లు చెయ్యాలి అని అబద్ధముతో కూడిన మాటలు, చెడ్డ మాటలు, లేని మాటలు అనేవి వారు సంధిస్తారు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. వాటిని ఇక్కడ ప్రభువారు చెప్తా ఉన్నాడు, యథార్థవంతులను కొట్టవలెనని వారు చాటైన స్థలములలో చేదు మాటలు బాణములుగా సంధించెదరు.
కొట్టవలెను. చేదు మాటలు బాణములుగా సంధిస్తారు.
అంటే ఆ యథార్థవంతుడిని దెబ్బతీసేదాని కొరకై వారు చేదు మాటలు సంధిస్తారు, బాణములుగా సంధిస్తారు అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో ప్రభుని ఎరగక ముందు మన జీవితంలో కూడా మనము అలాంటి మాటలు కలిగినటువంటి వారమే. అలాంటి మాటలు, చేదైనటువంటి మాటలు కలిగినటువంటి వారం. అందుకే మనం యాకోబు పత్రిక గనక చూస్తే అక్కడ ఒక మాట వ్రాయబడతా ఉంటుంది. యాకోబు పత్రిక రండి, యాకోబు పత్రిక మనం అక్కడ చూస్తాం. యాకోబు పత్రిక చూడండి, 5వ వచనము 3వ అధ్యాయం.
అలాగునే నాలుక కూడా చిన్న అవయవమైనను
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును.
బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును.
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని.
తగులబెట్టును.
కాబట్టి నాలుక చిన్న అవయవం అయినప్పటికీ కూడా అదేం చేస్తుందంట?
బహుగా అదిరిపడుతుంది.
బహుగా అదిరిపడుతుందంట, బహుగా అదిరిపడుతుంది. అందుకే ఈ నాలుక చిన్న అవయము అయినా బహుగా అదిరిపడుతుంది అనే ప్రభువారు దానికి 32 సైనికుల్ని పెట్టాడు దాన్ని కంట్రోల్లో ఉంచడానికి. అయినా కానీ అది ఏం చేస్తుంది?
అదిరిపడుతుంది.
అదిరిపడతా ఉంటుంది. లేదా కింద వ్రాయబడి ఉంది అదిరిపడును అని పుట్టినోట్లో 4 వేసి కింద వ్రాయబడతా ఉంది.
అతిశయపడు.
ఏమనంటే అతిశయపడుతుంది అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట 2వ వచనం ఏంటిది అంటే, అనేక విషయములలో మనమందరము త్రప్పిపోచున్నాము, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అటువాడు లోపము లేనివాడై తన సర్వ శరీరము స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును.
ఎవడైనా మాట అట్టివాడు లోపము సర్వ శరీరము స్వాధీనముంచుకొని
గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెం పెట్టి వాటి శరీరమంతయు తిప్పుతుము కదా.
వాటి శరీరం
ఓడలను కూడా చూడుడి, అవి ఎంత గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత తిప్పబడిన.
త్రిప్పబడును.
అయితే ఈ నాలుక మాత్రం ఆ రీతిగా కంట్రోల్ ఉండటం లే. కానీ ఈ నాలుక ఏం గురించి వ్రాయబడతా ఉన్న మాట ఏంటిది అంటే, చూడండి 6వ వచనములో నాలుక గురించి వ్రాయబడతా ఉన్న మాట ఏంటంటే, నాలుక అగ్నియే, నాలుక మన అవయవములో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు
నాలుక అగ్నియే. పాప ప్రపంచమే.
మాలిన్యము
మాలిన్యము కలుగ చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు
ప్రకృతి చక్రము చిచ్చు పెట్టును.
పెట్టును.
పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టును అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం.
చిచ్చు పెట్టును.
అంత మాత్రమే కాకుండా 8వ వచనం గనక చూస్తే, ఏ నరుడును నాలుకను సాధు చేయ నేరడు, అది మరణకరమైన విషముతో నింపబడి ఉన్నది.
ఏ మరణకరమైన విషముతో నిండినది.
అంత మాత్రమే కాకుండా మనం అక్కడ చూస్తాం, అది నిరర్గళమైన దుష్టత్వము అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం.
నిరర్గళమైన దుష్టత్వమే.
కాబట్టే అలాంటి విషముతో నింపబడినది, అది దుష్టత్వముతో నింపబడినది, అది సాధు చేయబడినది, అది పాపానికి మరి ఆనవాలుగా ఉంటా ఉన్నది, అది చిచ్చు పెట్టేదాని కొరకై అగ్నిగా ఉంటా ఉంది. అందుకే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, వారు చేదు మాటలతో యథార్థవంతులను కొట్టేదాని కొరకై వారు బాణములు సంధించుదురు అని వ్రాయబడింది.
కొట్టవలెను. చాటైన స్థలము.
కాబట్టి ఒకప్పుడు మన జీవితం కూడా అలాంటి జీవితమే.
చాటు.
చేదు మాటలు కలిగినటువంటి వారు ఎంతోమందిని మనం ఆ రీతిగా మరి దుఃఖపరిచినటువంటి వారం, ఎంతోమందిని బాధపరిచినటువంటి వారం, ఎంతోమందిని అవమానానికి అప్పగించినటువంటి వారు. అయినప్పటికీ ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు ఆ చేదు నుండి మనల్ని విడిపించేదాని కొరకే కల్వరి శిలువలో ఆయన చేదును రుచి చూసినట్లుగా మనం అక్కడ చూస్తాము. రండి.